తెలంగాణలో యూరియా కొరత రైతులను ఆందోళన కలిగిస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర మంత్రి జె.పి. నడ్డాకు లేఖ రాశారు. ఏప్రిల్, మే నెలలకు కేంద్రం కేటాయించిన యూరియాను పూర్తి స్థాయిలో సరఫరా చేయాలని లేఖ ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ వానాకాలానికి రాష్ట్రానికి కేంద్రం 9.8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను కేటాయించింది. దీనిలో ఏప్రిల్కు 1.7 లక్షలు, మే నెలకు 1.6 లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించారు. సరఫరాలో తీవ్ర వ్యత్యాసం ఉందన్నారు. ఏప్రిల్లో కేవలం 1.2 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా చేశారని తెలిపారు. మే నెలలో ఇప్పటి వరకు 0.52 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే చేరుకున్నాయని తెలిపారు. రాష్ట్ర అవసరాల దృష్ట్యా కేటాయింపులకు అనుగుణంగా యూరియాను తక్షణమే పంపించాలని ఆయన కోరారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం నాటికి 4 నుంచి 5 లక్షల టన్నుల యూరియాను ముందుగానే నిల్వ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరించారు.